Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ భార్యాభర్తల ప్రేమ కథని నేనే మీకు వినిపిస్తున్నాను. ఆరోగెంట్ హస్బెండ్ భాగం 21. బావగదికే నేను వెళ్ళను అని భయంతో చెప్పాలనుకుంది. కానీ అప్పటికే యమున అక్కడి నుండి వెళ్ళింది. నందుకు ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడే అలాగే నిలబడింది. తరుణ్ తన పడక గదిలో కూర్చొని నందిత కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. అతనికి క్షణాలు భారంగా గడుస్తున్నాయి. నిన్న నా కోపాన్ని, ఫ్రస్ట్రేషన్ని తన మీద అలా చూపించకుండా ఉండవలసింది. నందు నా గురించి ఏమనుకుందో ఏమో! నా ప్రవర్తన వల్ల తను ఎంతగా బాధపడిందో! ఇప్పుడు ఆ విషయం మనసులో పెట్టుకొని నా గదికి వస్తుందో రాదో ఇలా ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉన్నాడు తరుణ్. నిన్న అతనికి కోపం రావడానికి బలమైన కారణం ఉంది. కానీ అది నందు మీద అతను చూపించకుండా ఉండవలసింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే మనం 3 రోజులు వెనక్కి వెళ్ళాలి. ఎప్పటిలాగానే తరుణ్ ఉదయం లేచి ఫ్రెష్ అప్ అయి బయటికి వెళ్తున్నాడు. ఇంతలో తరుణ్, ఎక్కడికి వెళ్తున్నావు? కాస్త ఆగు అంటూ ఒక పెద్ద మనిషి పిలిచాడు. అతను తరుణ్ తండ్రి కిష్టయ్యకు స్నేహితుడు. పంచాంగం చూడడంలో దిట్ట. చిన్న చిన్న కార్యాలకు ముహూర్తాలు అవి చూస్తూ ఉంటాడు. తరుణ్ వెళ్తున్నవాడు కాస్త ఆగి వెనక్కి తిరిగి చూశాడు. నువ్వా మామయ్య? ఏంటి విషయం? అంటూ అతని దగ్గరికి వచ్చాడు. ఇలా రా, ఇక్కడ కూర్చో, నీతో కొంచెం మాట్లాడాలి అన్న అతడు వీధి అరుగు మీద కూర్చున్నాడు. తరుణ్ వచ్చి అతని పక్కన కూర్చున్నాడు. ఈ 3 రోజులు శోభనానికి ముహూర్తాలు బాగున్నాయి. మీ నాన్నగారు చూడమంటే పంచాంగం చూశాను. నీ వీలును బట్టి శోభనానికి ఏర్పాట్లు చేసుకో. ఆ తర్వాత మళ్ళీ ఒక 10 రోజుల వరకు ముహూర్తాలు లేవు అన్నాడు. తరుణ్ సిగ్గుపడుతూ అలాగేనని తల ఊపాడు. బిడియంతో ఇంకా అక్కడ ఉండలేక వస్తాను మామయ్య అంటూ అక్కడి నుండి ఊర్లోకి వెళ్ళాడు. ఈరోజు సిటీకి వెళ్ళేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటూ ఆ ఊరిలో ఉండే తన స్నేహితులని అడిగాడు. అలా వెళ్ళేవాళ్ళు ఎవరూ అతనికి కనిపించలేదు. పోనీ ఎవరైనా రేపు వెళ్ళేవాళ్ళు ఉన్నారా? ఆరా తీశాడు. సీను అనే అతను సిటీకి వెళ్తున్నట్టు తెలిసింది. తరుణ్ అతని దగ్గరికి వచ్చాడు. ఏరా సీను, సిటీకి వెళ్తున్నావా? అన్నాడు. అవునన్నా, కొంచెం పని ఉంది. రేపు వెళ్ళి చీకటి పడేలోపు నా పనులన్నీ చేసుకొని వద్దామనుకుంటున్నా చిరునవ్వుతో చెప్పాడు. అలాగా, అయితే నా కోసం పువ్వులు తెచ్చిపెట్టు అంటూ అతని చేతికి కొంత డబ్బు ఇచ్చాడు. రేపు రాత్రి వరకు తప్పకుండా వస్తావు కదూ? అనుమాన నివృత్తి కోసం అతన్ని అడిగాడు.
విషయం ఇది అని తెలియడంతో తప్పకుండా వస్తాను అన్నా! నన్ను నమ్ము. ఒకవేళ నాకింకేమైనా పనులు వున్నా మరోసారి వెళ్ళి చూసుకుంటాను. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో రాత్రి అక్కడ వుండను. నీకోసం పువ్వులు తీసుకుని వస్తాను నమ్మకంగా చెప్పాడు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు తరుణ్. ఆ ఊరిలో, ఆ ఊరి చుట్టుపక్కల వున్న ఊర్లల్లో చామంతులు, మల్లెలు, గులాబీలు, సంపెంగలు లాంటి పువ్వులు దొరకవు. గన్నేరు, చక్రపుష్పాలు, నందివర్ధనం లాంటి పుష్పాలు దొరుకుతాయి. కానీ అవి కూడా ఎవరైనా తమ ఇంటి పెరట్లో పెంచుకున్నవి అయి వుంటాయి. వాటిని పూజ కోసం మాత్రమే వాడతారు. మా పెళ్ళి కూడా పువ్వులు లేకుండా జరిగింది. ఏదో దేవుని దయవల్ల నా స్నేహితుడు పూలదండలు తెచ్చాడు. తను తేకుండా వుంటే అసలు పువ్వులే వుండేవి కావు. కానీ శోభనం అలా పువ్వులు లేకుండా జరుపుకోకూడదు. గదిని పూలతో అలంకరించి నందు తలనిండా పువ్వులు పెట్టుకోవాలి. అలా ఆ సుమ పరిమళాల మధ్య మేము శోభనం చేసుకోవాలి. మా తొలిరేయి జీవితాంతం మా ఇద్దరికీ గుర్తుండిపోవాలి. దానికోసం ఒక్కరోజు ఆలస్యమైనా పర్వాలేదు అనుకున్నాడు. అలా తన ఫస్ట్ నైట్ డ్రీమ్ని నెరవేర్చుకోవడం కోసం తన శోభనాన్ని మరుసటి రోజుకి వాయిదా వేసుకున్నాడు. శీను చెప్పినట్టుగానే మరుసటి రోజు ఉదయమే అతను సిటీకి వెళ్ళాడని తెలిసి తరుణ్ సంతోషించాడు. అందుకే ఆ రోజు రాత్రి నందు తరుణ్ని తన పెదనాన్న వాళ్ళ ఇంట్లో పడుకోబోతుంటే ఆమెని అక్కడ పడుకోవద్దని చెప్పి ఆమె చెయ్యి పట్టుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు. తీరా ఇంటికి వచ్చాక తెలిసింది శీను ఆ రోజు చీకటి పడినా ఇంకా ఇల్లు చేరలేదని. దాంతో అతడు సహనం కోల్పోయాడు. ఎలాగైనా ఈ రోజు శోభనం చేసుకోవాలని ఎంతో ఆశతో ఉన్న తరుణ్ తన భార్యని తన వెంట తీసుకుని వచ్చాడు. సమయానికి శీను రాకపోవడంతో నిరాశా నిస్పృహలకు లోనయ్యాడు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా నందు మీద చూపించాడు. రేపైనా అతను వస్తాడా అన్న అనుమానం మొదలైంది. రాకపోతే ఏంటి పరిస్థితి? ఇప్పటికే పూల కోసం 2 రాత్రులు వేస్ట్ చేశాను. రేపు శీను రాకపోతే? వచ్చిన పువ్వులు తేకపోతే? మళ్ళీ 10 రోజుల వరకు ముహూర్తాలు లేవన్నారు. అంటే నేను మళ్ళీ ముహూర్తం కుదిరే వరకు నందుకు దూరంగా వుండాలి. అన్ని రోజులు తనకు దూరంగా వుండడం నా వల్ల కాదు అనుకున్నాడు. ఏమీ చెయ్యలేని నిస్సహాయతలో నుండి అతనికి కోపం పుట్టుకొచ్చింది. మొదటిసారిగా ఈ పల్లెటూర్లో ఎందుకు పుట్టానా అనిపించింది. ఇప్పటికే విరహంతో రాత్రులు నిద్రపట్టడం లేదు. మానసికంగా, శారీరకంగా నందుకు దగ్గర కాలేక మనోవేదనతో నలిగిపోతున్నాను. ఎలాగైనా ఇప్పుడే ఈ క్షణమే నందుని దగ్గరికి తీసుకోవాలి. గుండెలకు హత్తుకోవాలని ఉంది. తన కోసం నా మనసు ఎంత తపిస్తోందో తనకు చెప్పాలని ఉంది. పెళ్ళయి ఇన్ని రోజులైనా తను ఎవరో నేనెవరో అన్నట్టుగా జీవిస్తున్నాం. ఇలా ఉండడం కరెక్ట్ కాదు కదా! వ్యధ చెందాడు. మానసిక సంఘర్షణలో పడి కొట్టుమిట్టాడుతున్న అతనికి గొంతు తడారిపోయినట్టుగా అనిపించింది. అందుకే తన అక్కకు మంచినీళ్ళు తెమ్మని చెప్పాడు. కానీ నందు మంచినీళ్ళు తీసుకుని వచ్చింది.
ఆమెను చూస్తూ దూరంగా వుండలేక, దగ్గరికి తీసుకోలేక సతమతమయ్యాడు. తన నిస్సహాయతని, ఫ్రస్ట్రేషన్ ని మంచినీళ్ళు పట్టుకుని తన గదికి వచ్చిన నందు మీద చూపించాడు. ఇప్పుడదంతా గుర్తు తెచ్చుకుని బాధపడ్డాడు. ఈ విషయాలేమీ తెలియని నందు బావకు నేనంటే ప్రేమలేదు అనుకుంది. తనపై కోపంతో విరుచుకుపడ్డందుకు రాత్రంతా ఏడ్చింది. మనసులో స్తబ్దతని నింపుకుంది. తరుణ్ ఇలా ఆలోచిస్తున్న సమయంలో పాలగ్లాసు పట్టుకున్న నందు గదికి బయట నిలబడింది. కానీ అలా ఎంతసేపు నిలబడి వుండగలదు? అందుకే ఏదైతే అది అవుతుందని ధైర్యం చేసి తరుణ్ గదిలోకి అడుగుపెట్టింది. నందు వస్తుందో రాదోనని టెన్షన్ పడుతూ ఆత్రంగా ఆమె కోసం ఎదురుచూస్తున్న తరుణ్ కు పడకగదిలోకి అడుగుపెట్టిన ఆమెను చూడగానే ఆనందంతో అతని కళ్ళు మిలమిల మెరిశాయి. సంతోషంతో మనసు ఉప్పొంగింది. తల నిండుగా పువ్వులు పెట్టుకుని పాలగ్లాసు పట్టుకుని శోభనపు గదిలోకి వచ్చిన నందు సోయగాన్ని చూసి అతని కళ్ళు చిలిపిగా నవ్వాయి. భయపడుతూ గదిలోకి అడుగుపెట్టిన నందు మొదట తరుణ్ కళ్ళనే చూసింది. అతని కళ్ళు నిన్నటిలా క్రోధంతో ఎరుపెక్కి లేవు. చల్లని వెన్నెలలు కురిపిస్తూ చిలిపిగా నవ్వుతున్నాయి. హమ్మయ్య బావ కోపంగా లేడు అనుకుంది. అలాగే గుమ్మం ముందు నిలబడి తరుణ్ వైపు చూస్తోంది. అతను నవమన్మధుడిలా మంచంపై కూర్చుని వున్నాడు. లుంగీ కట్టుకుని పైన షర్టు వేసుకోలేదు. మెడలోని బంగారపు గొలుసు అతని శరీర ఛాయతో పోటీపడుతూ అతని శరీర వర్ణం ముందు నిలవలేక తెల్లబోయింది. అతని అందం ఆమెను ఆకర్షిస్తుంటే ఆ ఆకర్షణలో పడి కొట్టుకుపోకూడదు అనుకుని తన చూపుల్ని గది పరిశీలించడానికి తిప్పింది. నిన్న చూసిన గదిలా అసలు లేదు. వావ్! ఎంత అందంగా అలంకరించాడు. ఇదంతా నాకోసమేనా? ఆశ్చర్యంతో అనుకుంది. గదిలో ఒక మూల టేబుల్ పై అగరబత్తులు, పండ్లు, స్వీట్లు పెట్టి వున్నాయి. అగరుపొగల ధూప పరిమళం ఆమెను సమ్మోహన పరుస్తుంటే మంచంపై పరిచిన మల్లెల పరిమళం ఆమెను మత్తెక్కించింది. ఈరోజు మాకు శోభనం అన్న ఊహ ఆమెకు కలగగానే సిగ్గుతోపాటు మైకం కమ్మింది. ఒళ్ళు తూలినట్టు అయింది. అయినా నిలదొక్కుకునే ప్రయత్నం చేసింది. ఇది అని చెప్పలేని అనురాగ భావమేదో ఆమె మనసును ఆవహించింది. అంతవరకూ తరుణ్ పై ఆమెకున్న కోపం రెక్కలార్చుకుంటూ ఎక్కడికో ఎగిరిపోయింది. తరుణ్ లేచి ఆమె దగ్గరికి వచ్చి ఆమె చేతిలో వున్న పాలగ్లాసును తీసుకున్నాడు. నందూ కొన్ని పాలు తాగు అన్నాడు తల అడ్డంగా ఆడిస్తూ. ఆమె సిగ్గుతో తన తలని పూర్తిగా వంచేసింది. అయినా అతడు తాగమని గ్లాసును ఆమె పెదాల దగ్గర పెట్టాడు. ఇష్టం లేనట్టు వికారంగా ముఖం పెట్టింది. ప్లీజ్ నాకోసం ఒక్క సిప్పైనా తాగు రిక్వెస్ట్ చేసిన అతడు మరోసారి గ్లాసును ఆమె పెదాల దగ్గర ఉంచాడు. అతడు రిక్వెస్ట్ చేస్తుంటే కాదనలేక ఆమె అయిష్టంగానే కొద్దిగా తాగింది. స్వీట్ తింటావా? అన్న అతడు టేబుల్ పై ఉన్న స్వీట్ డబ్బాలో నుండి ఒక స్వీట్ ముక్కను తీసి ఆమెకు తినిపించబోయాడు. నాకేమీ వద్దు. నిద్రొస్తోంది పడుకోనా? అమాయకంగా అంది.
అయ్యో నిద్రపోతే ఎలా? ఈ పూట నీకు నేనెన్నో శృంగార పాఠాలు నేర్పించాలి. నిన్ను దోచుకోవాలి. నాలో దాచుకోవాలి మనసులో అనుకున్న అతడు పైకి మాత్రం పడుకో అంటూ మంచాన్ని చూపించాడు. ఆమె మంచంపై ఒత్తిగిలి పడుకుంది. తరుణ్ పాలు తాగి నందు వైపు కోరికతో చూశాడు. ఆమె మంచంపై పరిచిన తెల్లని బొండుమల్లెల మధ్య అప్పుడే విచ్చిన గులాబీలా అనిపించింది. ఆమె తలలో తురుముకున్న పువ్వులు దిండును ఆక్రమించాయి. ఆమె పిరుదులు దాటిన పొడవాటి జడ ఆ మల్లెల పానుప్పై ఆమెతో పాటుగా పడుకొని అతన్ని కవ్వించింది. బాపు బొమ్మలా పడుకొని ఉన్న ఆమె అతని కంటికి ముగ్ధ మనోహరంగా కనిపిస్తుంటే తనలో తాను నవ్వుకున్నాడు. ఈ సొగసు, ఈ సోయగం అంతా నాదే కదా! తన్మయత్వంతో అనుకున్నాడు. అలా అనుకోగానే గర్వంతో అతని ఛాతీ అరంగుళం పెరిగింది. ఆమె జడను తన చేతితో పట్టుకొని ఆమె తలలోని మల్లెపూలను వాసన చూసి నందూ! మరి నేనెక్కడ పడుకోను? నాక్కూడా కాస్త నీ పక్కన చోటివ్వు గోముగా అన్నాడు. అతను అలా అనేసరికి నందు గబుక్కున లేచి కూర్చోబోయింది. నేను నిన్ను లేవమనలేదు. ఈ పక్కన నాకు చోటు కావాలి అన్నాను. హస్కీగా అన్న అతడు ఆమెను పడుకోబెట్టి తానూ ఆమె పక్కన చేరాడు. ఫ్యాన్ గాలికి ఆమె ముఖంపై పరుచుకున్న ముంగురులను తన చేతితో సరిచేసి ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. అతను పెట్టిన తొలి ముద్దు తాలూకు పెదాల స్పర్శ ఆమె ఒళ్ళు జల్లుమంది. తన్మయత్వంతో కళ్ళు గట్టిగా మూసుకుంది. మీనాల్లాంటి నీ కోలకళ్ళంటే నాకెంతో ఇష్టం అంటూ ఆమె రెండు కళ్ళపై ముద్దు పెట్టాడు. ఆమె సిగ్గుల మొగ్గయింది. తలను పక్కకు తిప్పింది. నందూ! నువ్వంటే నాకు ప్రాణం. అందుకే నిన్నెంతగానో ఇష్టపడి పెళ్ళి చేసుకున్నాను. ఇంతవరకూ అందరి దృష్టిలో నువ్వు నా భార్యవి. కానీ ఈ క్షణం నుండి నువ్వు నాలో సగం. మనస్ఫూర్తిగా నిన్ను నాలో ఐక్యం చేసుకోబోతున్నాను. నువ్వు నాకు సొంతం. నాకు మాత్రమే సొంతం. ప్రామిస్ చేస్తున్నాను. నేను కూడా నీకు మాత్రమే సొంతం. అతడు ఆమెతో అనాలి అనుకున్న మాటలు బిడియంతో అనలేక మనసులో అనుకుంటూ ఆమె లేత బుగ్గపై ముద్దు పెట్టాడు. అతను అలా ఒక వరుస క్రమంలో ముద్దులు పెడుతూ ఉంటే ఆమె పెదవులు తమకంతో అదురుతున్నాయి. అదురుతున్న ఆమె పెదాలవైపు కోరికతో చూశాడు తరుణ్. నందు సిగ్గుతో కళ్ళు మూసుకుని ఉంది. లజ్జాభారంతో ఆమె కనురెప్పలు తెరుచుకోవడం లేదు. లేత తమలపాకులాంటి ఆమె పెదాలను చూస్తూ ఉండలేక తన పెదాలతో బంధించాడు. అంత తన్మయత్వంలోనూ బావా! నా పెదాలను ముద్దాడుతున్నావేంటి? అయ్యో ఎంగిలి తెలియనితనంతో అనుకుంది నందు. అతను తన ముద్దును సుదీర్ఘంగా కొనసాగిస్తూనే ఉన్నాడు. తనలో ఉన్న కోరికను ఆమెలోనూ రగిలిస్తున్నాడు. మధ్యలో ఒకసారి ఊపిరి పీల్చుకోవడానికన్నట్టు ముద్దుకు కాస్త విరామం ఇచ్చిన అతడు దీన్ని ఫ్రెంచ్ కిస్ అంటారు తెలుసా? హస్కీ వాయిస్తో అన్నాడు. ఆమె సిగ్గుతో తన రెండు చేతుల మధ్య ముఖాన్ని దాచుకుంది. ఆమె చేతులను ముఖం మీద నుండి తొలగించి ఆమె కింది పెదవిని తన రెండు పెదాల మధ్య బంధించాడు. కాసేపు దాంతో ఆటలాడి తన నాలుకను ఆమె నోట్లోకి జొప్పించి ఆమె నాలుకతో పెనవేశాడు. దానితో కాస్సేపు సరసమాడాడు. నందుకు ఊపిరి ఆడనట్టు అనిపించి ఉక్కిరిబిక్కిరైంది. అది గమనించిన అతడు ఆమె పెదాలను వదిలి ఆమె మెడవంపును చేరాడు. ఇదంతా కొత్తగా, మత్తుగా, గమ్మత్తుగా వుంది నందుకి. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ఈరోజు 9 AMకి తప్పు ఎవరిది మినీ కథ అప్డేట్ ఇస్తున్నాను. దీంతో పాటు అది చూసేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.